నరదృష్టి. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తున్నాను. మరి ఇప్పుడు అందరూ కూడా ఉద్యోగాలు రావట్లేదండి అని ఒక బాధ, వచ్చిన ఉద్యోగాలు ఊడిపోతున్నాయండి అన్నది రెండో సమస్య. ఏమండి, చక్కగా అసలు నేను జాబ్ ఎక్కి అమెరికా వెళ్ళానండి, కంటిన్యూస్ జాబులు చేస్తున్నానండి, మొత్తం మీద నిన్నే నన్ను పీకేశారండి అని ఒకళ్ళు. మరి ఎప్పుడైనా దాన ధర్మాలు చేస్తే కదమ్మా మీరు 15 లక్షలు సంపాదించేస్తారు అమెరికాలో. చేస్తామండి చేస్తామండి, వాళ్ళకి ఆ థానా వాళ్ళకి ఇచ్చామండి, వీళ్ళకి ఇచ్చామండి. వాళ్ళకి కాదమ్మా, పేదవాళ్ళకి ఏం చేసావు, అనాథ పిల్లలకి ఏం చేసావు, సాధువులకి ఏం చేసావు, తర్వాత మనము వికలాంగులకి ఏం చేసావు. మేము చేసేస్తామండి. అవన్నీ కాదమ్మా, మేము చెప్పినప్పుడు నువ్వేం చేసావు. ఇలా ప్రతి మనిషి అడగాలి, ప్రతి మనిషి మీరు తర్కించుకోవాలమ్మా. అలాగే రాజకీయ నాయకులు ఏమండి, పోస్ట్ కోసం ట్రై చేసామండి, ఒక 50 కోట్లు అడిగాడండి. ఇప్పుడున్నటువంటి మీరందరూ అనుకుంటారు పాపం రాజకీయ నాయకులను తిట్టిపడేస్తూ ఉంటారు మీరు. వాళ్ళ పోస్టులు ఏం ఫ్రీగా ఇవ్వలేదమ్మా, వాళ్ళు మినిస్టర్ పోస్టులు అవి ఇవి అన్నీ కూడా ఏదో కార్యకర్తల కింద నుంచి వచ్చి వచ్చి వచ్చినాయి అనుకుంటున్నారేమో. అన్నీ డబ్బులమ్మా, పైకి కనబడవు, డబ్బులు ఎటు కొనుక్కుంటారు కాబట్టి వాళ్ళు సంపాదించుకుంటారు, పెట్టుబడి ఇసురుతారు, సంపాదించుకుంటారు. వాళ్ళు పాపం అన్నీ కరెక్ట్లే చెప్తారు, మీరు వినాలి కదా. మరి అయినప్పటికీ కూడా వీళ్ళు రాజకీయాల్లో డబ్బులు ఖర్చు పెట్టినా సరే పని అవ్వట్లేదండి బాబు, మాకు పోస్టులు రావట్లేదండి అనేటటువంటి వాళ్ళు. ఇక రైతులు ఏమండి బాబు, మేము చాలా పంట వేసామండి, అందరూ ఉల్లిపాయలు ఏమన్నారు గురువుగారు, మీరు చెప్పినట్టు వేసామండి, ఒక్కొక్కడికి 5 లక్షలు వచ్చినాయండి, మరి బాగుందండి గురుగారు మీ పేరు మీద అని కడప నుంచి, అది కూడా బ్రహ్మంగారి మఠం, డైరెక్ట్ బ్రహ్మంగారి మఠం కందిమల్లాయపల్లి వాళ్ళ వంశస్థులే చేస్తే నాకు చాలా సంతోషం వేసింది. మరి కొంతమంది పాపం రైతులు ఏమండి మేము నష్టపోయామండి, మా టమాటా పంట రూపాయి కూడా వెళ్ళట్లేదండి, మిరపకాయలు మొన్న ఒక ఆయన ఫోన్ చేశాడు, ఎండు మిరపకాయలు ఒక రూపాయి అమ్ముతుందండి, అసలు ఫుల్ లాస్ అయిపోయామండి అంటారు కొంతమంది. చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళు ఏమండి అందరికీ బాగుంది, మేము లాస్ అయిపోయామండి, మొత్తం చేపల రొయ్యలు చచ్చిపోయినాయండి అంటారు. అలాగే ఏమన్నా నాకు మైగ్రేన్ నొప్పి వచ్చిందండి, నడువు నొప్పి వచ్చిందండి, బెడ్ మీద నుంచి వెళ్ళిపోతాం లేవలేకపోతున్నామండి అంటారు. వీటిలన్నిటికీ కారణం ఏమిటో తెలుసా? ఒకే ఒక్క పదం, ఒకే ఒక్కటి అదే నరదృష్టి.
మరి మనమేమో చూపించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. మంచి మంచి బట్టలేసి, మంచి మంచి చక్కగా మేకప్లేసి, లిప్స్టిక్లేసి, మంచి మంచి అందంగా తయారు చేస్తే చూడరమ్మా, అరే ఈ అమ్మాయి మగవాళ్ళు చూడడం సంగతి పక్కన పడేసేయండి ముందు, ఆడోళ్ళు ఆడోళ్ళే, అబ్బా ఇది బ్రహ్మాండంగా వేసేసుకుంటుంది, కాస్ట్లీ చీరలు కట్టేసుకుంటుంది, ఎంత బంగారం, ఇలా నువ్వు బంగారం వేసుకుని వెళ్తే ఇలా నకసిక పర్యంతం చూస్తారు నిన్ను కింద నుంచి పైదాకా, మొత్తం బాడీ నుంచి అంతా కింద వరకు ధృతరాష్ట్రుడు గాంధారి చూస్తుంది వాళ్ళ కొడుకు దుర్యోధనునికి పై నుంచి కిందకి ఇలా చూస్తుంది. కృష్ణుడు వచ్చి పాపం పాండవులకి ఇదవుద్ది కాబట్టి ఒక చిన్న ట్రిక్ ప్లే చేసి కృష్ణ పరమాత్మ ధృతరాష్ట్రుడి ఆ గాంధారి నుంచి దుర్యోధనుడికి ఫలితం రాకుండా చేస్తాడు. అది వేరే సంగతి అనుకోండి. ఆమె ఉద్దేశం ఏంటి, గాంధారి ఇలా కళ్ళు కప్పుకొని మూసుకొని ఉన్నటువంటి దృష్టిని ఒకేసారి ఇలా చూస్తుంది, దాంతో పవర్ జుమ్ అని వెళ్ళిపోయి వాళ్ళ కొడుకు వజ్రకాయమైపోతుంది దుర్యోధనుడి యొక్క శరీరం. అంటే దృష్టికి అంత శక్తి ఉంటుంది నాయన. మనమేమో అసలే లైటింగ్లు పెట్టేసి మాకు మొత్తం కళ్ళన్నీ పోయాయి. సగం మంది జ్యోతిష్కులు, సగం మంది ప్రవచనకారులు, వాళ్ళ క్యాన్సర్లు కూడా వచ్చేసినాయి నాయన, వచ్చేస్తాయి అంతే. లైటింగ్, రేడియేషన్స్, కెమెరాలు, ఇగో చూడు మైకులు, అన్నీ హార్ట్లు కూడా పోతాయి అన్నమాట. అంత త్యాగాలు చేసి మేము మీకు చెప్తుంటే మీరు అర్థం చేసుకోకుండా మీరు బాగుపడాలని చెప్పి మా ఆయుర్దాయాన్ని తగ్గించేసుకుంటూ మేము చెప్తుంటే మీరేమో బిల్డప్లు ఇస్తూ కామెంట్లు పెడితే ఎంత బాధ కలుగుద్ది. అప్పుడు లో నుంచి ఛీ వీడికి ఇదా చెప్పేది మేము, ఇలాంటి అంటారా, గురువుకే పంగనామాలు పెడతారా వీళ్ళు అని మనసు బాధపడుద్ది కదా. ఆ మనసు ఏం చేస్తుందంటే శపిచ్చేస్తుంది. ఆ శాపానికి ఆ శక్తి ఉంటుంది. అంటే బాడీలో ప్రతి మాటకి కూడా దృష్టికి ఉంటుంది, మాటకి ఉంటుంది శక్తి, ఎనర్జీస్, ఇవన్నీ ఎనర్జీసే. ఇప్పుడు మంచి వయసులో ఉన్న కుర్రాడు ఉంటాడు, వాడు కొత్త పెళ్లి కొడుకు పొద్దు ఎరగడనే సామెత ఉంది, కొత్తగా పెళ్ళైనాడు వాడు. వాడు అసలు తల్లి మాట విండు, తండ్రి మాట విండు. కొత్తగా పెళ్ళైనటువంటి పెళ్లి కూతురికి జ్వరం వస్తే వీడు ఆ అమ్మాయిని వదలకుండా తిరుగుతుంటే తండ్రి ఏం చెప్తాడంటే అనుభవంతో, ఒరే నాయన జ్వరం ఉంది నువ్వు వచ్చి గదిలో పడుకో అని తండ్రి విడదీస్తాడు. పెళ్లి కూతురిని కోడల్ని వేరే గదిలో పడుకోబెడతాడు. ఎందుకు? అతనికి తెలుసు జ్వరం వైరస్ బాగా పెరిగిపోద్ది, వీడు కూడా సిక్ అయిపోతాడని. జాండిస్, లివర్ల పోవడాలు ఇలాంటివన్నీ జరుగుతాయి. అంటే ఎనర్జీస్, బాడీ అంతా ఎనర్జీసే. మరి ఇప్పుడు ఆ వయసులో ఉన్న ఆ కుర్రగాడికి మరి 60 సంవత్సరాల వయసు వచ్చేసరికి, 60 కూడా అక్కర్లేదండి, 48 దాటేసరికి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, పనిచేయవు, ఆర్గన్స్ పనిచేయవు. అసలే ఈ తాగుళ్ళు, మందులు, సాఫ్ట్వేర్ అంటే మంచిగా మర్యాదగా చక్కగా తెలుసుకోండి. ఒక్కొక్క రాశికి నరదృష్టి వల్ల ఎలా జరుగుతాయి, వాటి నుంచి ఎలా తప్పించుకోవాలో చూద్దాం. వృషభ రాశి ఈ నరదృష్టి వల్ల మనకి నరగోళ వల్ల, నరఘోష వల్ల ఖచ్చితంగా వృషభ రాశి వారికి ఈజీగా ఎఫెక్ట్ అయిపోద్దండి. ఈ వృషభ రాశి వాడు పుట్టినటువంటి వాళ్ళల్లో ఈ మృగశిర, కృత్తిక, రోహిణి నక్షత్రాల్లో రోహిణి నక్షత్రాలకు వెంటనే తగిలేస్తుంది. చంద్రుడి నక్షత్రం సున్నిత నక్షత్రం కాబట్టి. ఆ తర్వాత మృగశిర నక్షత్రం మీదకి వెళ్ళిపోద్ది బండి. కాబట్టి ఈ యొక్క అసలు పాత బట్టలు వేసుకోవాలా వీళ్ళంతా కూడా దీన్ని తప్పించుకోవడానికి. ఈ యొక్క వృషభ రాశి వారికి ఒక స్త్రీ రూపంలో వచ్చి వీళ్ళందరికీ కూడా ఒక అపవాదును తీసుకురావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి ఆడవాళ్ళకు దూరంగా ఉండండి. అలాగే అప్పిచ్చినటువంటి వాళ్ళు మరి ఇతరులంతా కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆడవాళ్ళతో గొడవలు కనుక పెట్టుకుంటే డైరెక్ట్ జైలుకి వెళ్ళిపోతారు మీరంతా కూడా. ఇక మే 29, 2025 సంవత్సరం తర్వాత అర్ధాష్టమ కేతువు జరుగుతున్నాడు కాబట్టి వచ్చేటప్పుడు ఏమండి, మా ఆయనకి ఫారెన్ ఫ్రెండ్స్ ఉన్నారండి, మా ఆయన క్లాస్మేటు, మేము కలిసి ఫారెన్ వెళ్తున్నామండి, అన్ని టికెట్లు వాళ్ళే బుక్ చేశారండి, రిసార్ట్స్లోనూ అక్కడ ఇక్కడ ఎందుకు బుక్ చేస్తారమ్మా, నీకు ఫ్రీగా ఎందుకు చెప్తారు, వచ్చేటప్పుడు 15,000 రూపాయలు బ్యాగ్ తెచ్చారండి, ఇలా రకరకాలతో నీ దగ్గర నీ ఇంట్లో ఉంటాడు కాబట్టి వారం రోజులు 10 రోజులు తీసుకొస్తాడు. అక్కడ ఎంతది ఒక $15 $20 ఉంటుంది అంతే. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఈ వీళ్ళ నుంచి ఇప్పుడు బాగానే ఉంటుందమ్మా, తర్వాత ఇలాగ వీళ్ళ నుంచి ప్రాబ్లమ్స్ వస్తాయి. మేమంతా ఇల్లు కలిపి కొనుక్కున్నామండి అంటారు, అవన్నీ గ్యారంటీకి వచ్చేస్తాయి భవిష్యత్తులో. ఇలాంటివన్నీ ఉంటాయి, అవన్నీ మీడియా ముందు చెప్పడం కుదరదు. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళు కాస్త మనశ్శాంతి అనేటటువంటిది లోపము అనేటటువంటి జరగడానికి అవకాశాలు ఉంటాయి స్త్రీల వల్ల. కాబట్టి దాని నుంచి అసలు స్త్రీలతో వ్యవహారాలు పెట్టుకోకపోతే ఏ గొడవ లేదు. అలాగే లాభంలో ఈ యొక్క రాహుగ్రహం మనకి ఉన్నాడు. మరి మే 29 వరకు చాలా లాభాలు చేస్తాడు. ఆ తర్వాత శని మీకు లాభాలు చేయడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి మీ ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకి ఎవరికైతే మీ ఇళ్లల్లో ఈ యొక్క నరఘోష అనేటటువంటిది ఉందో, దృష్టి అనేటటువంటిది, నరదృష్టి వల్ల సిక్కైన చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా ఎవరైనా బయట మీ ఇంటికి వచ్చినటువంటి వాళ్ళ చేత తీయిస్తే ఏమీ ఉపయోగం లేదు. ఆ గురువుల చేత పంతుల చేత వాళ్ళు ఏం తీయరు, వాళ్ళ చేత తీయించినా కూడా ప్రయోజనం లేదు. మీ రక్తమై ఉండాలి, మీ కుటుంబ సభ్యులై ఉండాలి. కాబట్టి ఎవరో పనికి మన పంతులు చెప్పాడండి బయట వాళ్ళ చేత తీయించేయాలండి అంటే బయట వాళ్ళకి ఆ జ్వరాలు అవన్నీ కూడా వచ్చేస్తాయని చెప్పేసి ఇలాంటివన్నీ అసలు ఫలితం లేని ఎందుకు తీసి కూడా. కాబట్టి ఎవరికైతే ఒక పళ్ళెం తీసుకోండి చక్కగా, దాంట్లో పసుపు, సున్నము, ఎంత ఉప్పు, కళ్ళ ఉప్పు అది తీసుకొని మొత్తం అంతా వేసేసి దిష్టి తీసేసి ఎవరు తొక్కని చోట చక్కగా వేసేసేయండి ఈ యొక్క వృషభ రాశి వారందరికీ కూడా. అలాగే ఈ యొక్క కొబ్బరికాయ తీసుకొని దిష్టి తీసేసి నేలకేసి కొట్టేసేయండి. కోడిగుడ్డు పెడతారు కొంతమంది, కోడిగుడ్డు దిష్టి తీసేసి బయట పడేసేయండి. అది తీసుకున్న అది తిన్నటువంటి పిల్ల కుక్క డమాలైపోతుంది, అందులో మీకు తెలియదు అనమాట, దానికి పట్టుకుంటుంది. ఇది తొక్కిన వాళ్ళు కూడా మీరు 4 రోడ్ల మధ్యలో కనుక వేస్తే వాళ్ళు డమాలైపోతారమ్మా. కాబట్టి అందుకని పాపం ఎందుకు, వాళ్ళకు దూరంగా వేయండి. అంత పవర్ ఉంటుందండి అంటే ఉంటుందమ్మా, ఇందాక నేను చెప్పాను కదా. కాబట్టి వృషభ రాశి వాళ్ళంతా కూడా చాలా జాగ్రత్తగా మీ కుటుంబ సభ్యులు మాత్రమే తీయాలి. మీ వంశం వాళ్ళు ముఖ్యంగా తల్లి, తండ్రి, నాయనమ్మ, తాతయ్య వీళ్ళు మాత్రమే తీయాలమ్మా. ఇక ఈ తీసినప్పుడు మాత్రమే పనిచేస్తుంది. కాబట్టి ఈ నరఘోష నుంచి మీరు తప్పించుకోవచ్చు. మంచిగా చేసి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం. శుభమస్తు. కూర్చొని అసలే అమెరికా డ్యూటీలు, రాత్రులు చేయడం, కంప్యూటర్లు, రేడియేషన్లు, టీవీలు, గీవీలు, ఇవన్నీ ఆర్గన్స్ పనిచేయవు. మందాగడం వల్ల లివర్లు పనిచేయవు, అరుగుదల శక్తి పోద్ది. ఇవన్నీ ఎలాగైతే ఇవన్నీ ఎనర్జీస్ విన్నారమ్మా. తర్వాత ముఖ్యంగా మీకు తెలియనటువంటిది ఏంటంటే, ఇవి ఒక్కొక్కడికి ఫోన్లు చేసుకొని గంటలు గంటలు మాట్లాడుకుంటారు. అందరికీ క్యాన్సర్ వచ్చేది, అందరూ డౌటే లేదు. మీరు ఏమైనా సైన్స్ స్టూడెంట్లా? నేను ఐఐటి మెడ్రాస్లో ఫిజిక్స్లో డాక్టరేట్షిప్ చేశాను. మా తెల్లారితే ఆ రేడియేషన్స్ వాటి మధ్యలోనే ఉంటాను నేను, నాకు తెలుస్తుంది అంతా. మరి గంటలు గంటలు మీరు మాట్లాడితే ఏమవుతుంది తెలుసా? ఈ ఇన్స్ట్రుమెంట్స్ వల్ల, ఈ పరికరాల వల్ల మీకు రేడియేషన్స్ వచ్చేసి క్యాన్సర్లు ఇలాంటి రోగాలు వచ్చేస్తే మైండ్ బ్లాక్ అయిపోతుంది, ఏంటి దిమ్మ తిరిగిపోద్ది. అలాంటి ఒక ఇంకొకటి ఏంటంటే ఇంకో రేడియేషన్ ఉంది మీకు తెలియనటువంటిది. వాళ్ళ బాధలన్నీ చెప్తా ఉంటారు, మీరేమో ఆనందంగా అవునా వాళ్ళ కుటుంబ విషయాలన్నీ ఇలాంటివన్నీ అడుగుతూ ఉంటారు. దాంతో వాళ్ళ రేడియేషన్స్ అన్నీ మీకు ట్రాన్స్ఫర్ అయిపోతాయి, నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ మీకు ట్రాన్స్ఫర్ అయిపోతాయి. ఇందులో ఏ మొహమాటం లేదు. నన్ను కాదనే శాస్త్రవేత్త ఎవడూ లేడు, నన్ను నేను చెప్పిన దానికి ఎదురుకుండా వచ్చి నిలబడే మొనగాడు ఏ పండితుడు లేడు. ఎందుకంటే నా గురువులంతా లెజెండ్స్. చాగంటి కోటేశ్వరరావు, గరికపాటి నరసింహారావు, సామవేదం షణ్ముఖ శర్మ, వద్దిపర్తి పద్మాకర్రావు, నండూరి శ్రీనివాస్ గారు, మా బెల్ట్ ఎట్టుకుని కొట్టేస్తే మా సత్యభామ జల్లా, ఇలా మన బ్యాక్గ్రౌండ్ అనమాట. అంటే వాళ్ళు మంచి చెప్పారు కాబట్టి మన గురువులు వాళ్ళు. ఇప్పుడు మన కొత్త జాబితాలో మా గురుగారు మహాయోగి హిమాలయ యోగి ప్రభాకర్ గారిని చేర్చుకున్నాం. వాళ్ళంతా అంటే మంచి, వాళ్ళు మంచి చెప్తుంటే వాళ్ళు మంచి చెప్తున్నారు కాబట్టి వాళ్ళు ఫాలో అవ్వండిరా బాబు అని మనం కూడా ఫాలో అవుతాం. మరి అలాంటిది మీరు ఫాలో అవ్వాలి కదమ్మా, తెలుసుకోవాలి కదా. అంటే నెగిటివ్ నరఘోష అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఎవ్వరు అయినా సరే, ఏ పండితుడైనా, ఏ పురోహితుడైనా, ఏ శాస్త్రవేత్త అయినా, ఎవరైనా సరే కాదనలేనటువంటి నిజాలు ఇవన్నీ కూడా. కంటికి ఒక శక్తి ఉంటుంది. మీరు ఎగ్జిబిట్ చేసుకోవాలని మంచి మంచి బట్టలు వేసుకొని మంచి మంచి స్టైల్గా వెళ్తుంటే, అబ్బా ఎంత కాస్ట్లీ బట్టలు వేసుకున్నారు, ఎంత కాస్ట్లీ నగలు వేసుకున్నారు, మాకు ఎంత పొలం ఉందో అంత పొలం ఉందో, అవన్నీ తీసి వాట్సాప్లో పెట్టడాలు, ఎగ్జిబిషన్ చేసుకునేటువంటి చూపించుకోవడం అనేటటువంటిది చాలా ఎక్కువ మంది చేస్తారు. అసలు మిమ్మల్ని నరఘోష అనేటటువంటిది మీకు మీరు చూపించుకొని ఎక్కువ తెచ్చుకున్నారు అంటే పడుకున్న గాడిదని లేపి తన్నించుకోవడం అనమాట. కాబట్టి అలా కాకుండా కొంతమంది చాలా సీక్రెట్ గాళ్ళు ఉంటారు. ఈ సీక్రెట్ గాళ్ళు ఏం చేస్తారంటే అసలు చెప్పరు అనమాట. పనికి మాలిన సోదంతా చెప్తారు, పనికొచ్చేవి చెప్పరు అసలు. ఇది వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు, వీళ్ళు చాలా డేంజరస్ ఫెలోస్, వీళ్ళని చాలా దూరంగా పెట్టేసేయాలి. నాకు 8 సంవత్సరాల క్రితం ఒక అమ్మాయి, ఏమండి మా ఆయన నన్ను కొట్టేస్తున్నాడండి, బాధేస్తున్నాడండి, అర్థం చేసుకోవట్లేదండి, ఇలాగనమాట బుర్ర తినేసి అనమాట, మా అత్తగారు ఎప్పుడు చచ్చిపోద్దండి అంటూ.
అలా 8 సంవత్సరాలు నెగిటివ్ రోజు ఏమంటే గురుమాదశలో పోతారులేమ్మా అన్నాం అనుకోండి, అమ్మ అలాంటివి అడగకూడదంటే పంతులు నువ్వు కాకపోతే వేరే పంతులు చెప్తాడయా అనేవారు. పంతులు అంటే ఆరికి చీరేస్తాను ప్రొఫెసర్ని పట్టుకుని యూజ్లెస్ ఫెలో అని చెప్పినా సరే సిగ్గు లేకుండా మళ్ళీ కొట్టేది. ఇలాగా చాలామంది జనాలు ఉంటారనమాట. వాళ్ళు ఎంతసేపు ఏంటంటే వాళ్ళకి నెగిటివ్, వాళ్ళ బాధలన్నీ చెప్పి మనకు నెగిటివ్ ఎనర్జీ వచ్చేస్తారు. కాబట్టి ఇటువంటి నరదృష్టి అనేటటువంటిది అందరూ పెట్టేస్తారు. దానికి విరుగుడికి మహాపండితులు బయలుదేరిపోయారనమాట. వీళ్ళంతా యూనివర్సిటీస్లో, ఐఐటీస్లోనూ అక్కడ పిహెచ్డీలు చేసేసినటువంటి వాళ్ళు. వీళ్ళు నల్ల మిరపకాయలతో చేసేయండి, ఎర్ర మిరపకాయలతో చేసేయండి, పచ్చమిరపకాయలతో చేసేయండి, బూడిద గుమ్మడికాయలతో చేసేయండి, ఉప్పుతో చేసేయండి, నీళ్లతో చేసేయండి, నిమ్మకాయలు కోసేయండి, ఇవన్నీ దిష్టి తీసేసి రోడ్డు మీద చౌరస్తాలో 4 రోడ్ల మీద వేసేయమంటాడు ఒకడు, ఒకడేమో ఏకంగా నీళ్ళల్లో పోసేయమంటాడు ఒకడు. నా ట్రాన్స్ఫర్ అయిపోయి ఈ యొక్క నరదృష్టి ట్రాన్స్ఫర్ అయిపోయి అటు పోద్ది అంటాడు. బయట వాళ్ళు తేరగా దొరికారని బయట ఫ్యామిలీ మెంబర్స్ తిప్పుకోవాలి, అవన్నీ నరఘోషవి నరదృష్టివి దిష్టి తీయడం. ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా బయట వాళ్ళు తేరగా దొరికారని పంతుళ్ళు ఇంటికి వచ్చిన గెస్టులని తీయమంటారు. ఇవన్నిటి వల్ల ఏం పోవు నరఘోషలు నరదృష్టులు. హిందువుల్లో తక్కువయ్యారని తురకోళ్ళ దగ్గరికి వెళ్ళి తూ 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 అని వేస్తూ ఉంటారు వాళ్ళు. అక్కడికి వెళ్ళి తాళ్ళు కట్టించుకుంటారు. వీటి వల్ల ఏం పోవమ్మా. అంటే పోయే మార్గాలు సపరేట్గా ఉంటాయి, పండితులను అడగాలి అవన్నీ ఎలా పోతాయని. కాబట్టి వీటి బాధలు ముందు మీరు చూపించుకోవడాలు, వాట్సాప్లు పెట్టుకోవడాలు, ఇన్స్టాగ్రామ్లో పోస్టులు చేయడాలు, ఇవన్నీ బిల్డప్లు తగ్గించి కేవలము పేద ప్రజలకి సేవ చేసుకోవడం, వాళ్ళకి దానాలు చేసుకోవడం, వాళ్ళకి మన గ్రహాలు అన్నీ కూడా ఏ విధంగా బాలేదు అనేటటువంటివి చూసుకోవాలి. గ్రహాలు అనగానే నవగ్రహాలు అనుకుంటారు, భూత ప్రేత పిశాచాలు ఇవన్నీ కూడా గ్రహాలు అంటాం. వేతాళ గ్రహం, భూతాల గ్రహం, భూత గ్రహం, ప్రేత గ్రహం ఇవన్నీ అంటారు. అవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో సరదాగా కొంచెం కొంచెం తెలుసుకుందాం. నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండాలన్నమాట. ఫాలో కాకపోతే మీకే లాస్, నాకేంటి. మనమేమి నాన్ కమర్షియల్ బేసిస్తో మొత్తం పరిపూర్ణంగా జాతకాలు చెప్తాం మనం. కాబట్టి అన్ని రాశుల వారు ఈ యొక్క నరదృష్టి 12 రాశుల వారి మీద ఎలా పడుతుందో ఈ వీడియోలో మనం చర్చిద్దాం. మీకు వ్యక్తిగత జాతకాలు ఒక్కొక్క రాశి వారికి కూడా మీరు శాంపుల్గా చెప్తాం. అమ్మా నరదృష్టి ప్రభావం వల్ల ఆ ఒక్క పాయింట్కే ఈ రాశికి ఏం జరుగుద్ది అన్నది చెప్తాం. అంతేగాని మొత్తం రాశి ఫలితాలు చెప్పలేదండి మీకు అని చెప్పి సోది ఎక్కువ ఉందండి, లేకపోతే డైరెక్ట్ పాయింట్ చెప్పలేదని ఒక ప్రబుద్ధుడు నాకు ఫోన్ చేశాడు, తోలు తీసేసి చెప్పులకు కుట్టించేసుకుంటాను, బీ కేర్ఫుల్ స్టూపిడ్ ఫాలో. అలాంటివి మన దగ్గర ఎంటర్టైన్ చేయం. ఇక ఎవరైతే నాసా రిపోర్ట్స్ని బట్టి వెలాసిటీ ఆఫ్ the ప్లానెట్స్ని కూడా మనం వేగాల్ని అవన్నీ ఇతర ఫ్యాక్టర్స్ అన్ని కూడా పరిగణలోకి తీసుకుని ఆధునిక సైన్స్ని, మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీ బ్లెండ్ చేసి చెప్తాం. అది కూడా ఫ్రీగా చెప్తాం మేము. మోడర్న్ అదే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్తాం. ఏ నెప్పా ఫ్రీగా చెప్పేదానికి క్యాన్సర్లు వచ్చేస్తాయి మాకు, లైటింగ్లు పెట్టి కళ్ళు సగమే దొబ్బినాయి అప్పుడే.